మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము మరియు ముప్పది నాలుగవ వచనము నుండి నలభై మూడవ వచనము వరకు. పశ్చాత్తాప హృదయముతోనూ వినయాత్మకమైన మనస్సుతోనూ వచ్చిన మమ్ము నీవు అంగీకరింపుము. ఆ దినములలో అజరయ నిప్పుల నడుమ నిలుచుండి ఇట్లు ప్రార్థించెను: నీవు మాతో చేసుకునిన నిబంధనమును రద్దు చేయకుము, మమ్ము సదా విడనాడకుము. అప్పుడు నీ గౌరవము నిల్చును. మాకు నీ కరుణను నిరాక నిరాకరింపకుము. నీవు ప్రేమించిన అబ్రహాముకు, నీ సేవకుడు ఇసాకుకు, పవిత్రుడగు నీ యాకోబునకు నీవు చేసిన వాగ్దానము వాగ్దానములను నిలబెట్టుకొనుము. నీవు వారి సంతానమును ఆకాశమునందలి చుక్కల వలె, కడలి యొడ్డునందలి ఇసుక రేణువుల వలె వృద్ధి చేయుదునని బాస చేసితివి. కానీ ప్రభు, నేడు మేమితర జాతుల కంటే స్వల్ప సంఖ్యాకులమై ఉన్నాము. మా పాపాల వలన మేము వసించు తావులందెల్లా మా కవమానము కలుగుచున్నది. మాకిప్పుడు రాజు గాని, ప్రవక్తలు కానీ, నాయకులు కానీ లేరు. నీకు బలులు, దహన బలులు, కానుకలు, సాంబ్రాణి పొగ అర్పించుటకు దేవాలయము లేదు. నైవేద్యములర్పించి నీ మన్నన బడయుటకు తగిన తావు లేదు. మేము పశ్చాత్తాప హృదయముతో వినయాత్మితమైన మనస్సుతో నీ చెంతకు వచ్చితిమి. పొట్టేళ్లైనను ఎడ్లను బలి చేసిన వేల కొలది గొర్రె పిల్లలను దహన బలిగా కొనివచ్చిన వారిని వలె నీవు మమ్ము అంగీకరింపకుము. నేడు మా పశ్చాత్తాపమునే బలిగా స్వీకరింపుము. మేము పూర్ణ మనస్సుతో నిన్ను అనుసరింతుముగాక. నిన్ను నమ్మిన వారు ఏనాటికి నీ భంగపాటు నొందరు. మేము పూర్ణ హృదయముతో నిన్ను అనుసరించి నిన్ను పూజించి నీకు ప్రార్థన చేయుదుము. నీవు మమ్ము దయతో ఆదరముతో చూడుము. మేము భంగపాటును పొందకుండునట్లు చేయుము. నీ అద్భుత కార్యములతో నీవు మమ్ము రక్షించి నీ నామమున కీర్తి తెచ్చుకొనుము. ఇది ప్రభువాక్కు.
భక్తి కీర్తన. అందరూ ప్రభు నీ కరుణను ప్రేమను జ్ఞప్తికి తెచ్చుకొనుము. ప్రభు నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకెరిగింపుము. నన్ను నీ సత్యమునందు నడిపింపుము. నీవు నన్ను రక్షించు దేవుడువు కనుక నాకు బోధ చేయుము. దినమంతయు నీ కొరకై వేచియుందును. అందరూ ప్రభు నీ కరుణను ప్రేమను జ్ఞప్తికి తెచ్చుకొనుము. ప్రభు, చిరకాలము నుండి నీవు నా పట్ల చూపుచూ వచ్చిన కరుణను ప్రేమతో జ్ఞప్తికి తెచ్చుకొనుము. యవ్వనమున నేను చేసిన పాపములను గుర్తుపెట్టుకొనుకుము. నీ ప్రేమను బట్టి నీ మంచితనమును బట్టి నీవు నన్ను జ్ఞప్తి అందించుకొనుము. అందరూ ప్రభు నీ కరుణను ప్రేమను జ్ఞప్తికి తెచ్చుకొనుము. ప్రభువు మంచివాడు, ధర్మవర్తనుడు. అతడు పాపులను తన త్రోవలను తెలియజేయును. అతడు పాపులకు తన త్రోవలను తెలియజేయును. వినయవంతులను సన్మార్గమున నడిపించును. దీనాత్ములకు తన మార్గమును బోధించును. అందరూ ప్రభు నీ కరుణను ప్రేమను జ్ఞప్తికి తెచ్చుకొనుము.
ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
పునీత మత్తయి గారు వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
భక్తుడైన మత్తయి గారు వ్రాసిన శుభవార్తలో అధ్యాయము పద్దెనిమిది పవిత్ర వచనాలు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు. భక్తుడైన మత్తయి గారు వ్రాసిన శుభవార్త అధ్యాయము పద్దెనిమిది పవిత్ర వచనాలు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు. ఆ సమయమున పేతురు యేసు వద్దకు వచ్చి, ప్రభూ, నా సహోదరుడు నాకు ద్రోహము చేయుచుండా నేనెన్ని పర్యాయములు అతనిని క్షమించవలెను? ఏడు పర్యాయములా అని పలికెను. అందుకు యేసు, ఏడు కాదు, ఏడు డెబ్బది పర్యాయములు అని సమాధానమిచ్చెను. ఏలైనా పరలోక రాజ్యము ఇట్లున్నది, ఒక రాజు తన సేవకుల నుండి లెక్కలు సరిచూసుకొన కోరెను. ఆ రాజు లెక్కలు చూసుకొన ప్రారంభించగానే కోటి వరహాల రుణస్థుడొకడు అతని సముఖమునకు తీసుకుని రాబడెను. వానికి రుణము చెల్లించు శక్తి లేనందున రాజు వాని భార్యను బిడ్డలను వానికి ఉన్నదంతయు విక్రయించి ఆ రుణము తీర్చవలనని ఆజ్ఞాపించెను. అప్పుడు ఆ సేవకుడు అతని కాళ్లపై పడి, కొంత ఓపిక పట్టుము, నీ రుణమునంతయు చెల్లింతును అని వేడుకొనెను. ఆ రాజు వానిపై దయచూపి అతనిని విడిచిపెట్టెను, వాని అప్పును కూడా క్షమించెను. కానీ అదే సేవకుడు వెలుపలకు వెళ్ళి తనకు కొంత ధనము రుణపడి ఉన్న తన తోటి సేవకులలో ఒకనిని చూచి, నీ అప్పు చెల్లించుము అని గొంతు పట్టుకొనెను. ఆ తోటి సేవకుడు అప్పుడు సాగిలపడి, కొంచెము ఓపిక పట్టినా నీ రుణమంతయు చెల్లింతును అని ప్రాధేయపడెను. అందులకు వాడు అంగీకరించగా రుణము తీర్చు వరకు వానిని చెరసాలలో వేయించెను. ఇది చూచిన తోటి సేవకులు ఎంతో బాధపడి జరిగినదంతయు తమ యజమానునకు ఎరింగించిరి. అప్పుడు ఆ యజమానుడు వానిని పిలిపించి, నీచుడా, నీవు నన్ను ప్రార్థించుటచే నీ రుణమంతయు క్షమించి తిని. నేను నీ పట్ల దయచూపినట్లు నీవు నీ తోటి సేవకునిపై దయచూపవలదా అని మండిపడి బాకీనంతయు చెల్లించు వరకు వానిని తలారులకు అప్పగించెను. కనుక ఈ విధముగా మీలో ఒక్కొక్కరు తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమించని ఎడల పరలోకమందలి నా తండ్రియు మీ ఎడల అట్లే ప్రవర్తించును. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తు ప్రభు వాక్యమును బోధించడం ద్వారా దేవుడు మన పాపములను క్షమించుదురుగాక. Praise the Lord, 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 praise the Lord. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, యేసయ్య అత్యంత ప్రశస్త నామములో ఈరోజు మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ప్రత్యేకంగా దేవుడు మనకి క్షమ, క్షమాపణ అనే గుణాన్ని నేర్పిస్తున్నాడు.
ఈ గుణాన్ని యేసుక్రీస్తు స్వయముగా ఆయన అనుసరించి మనకు నేర్పించారు. ఈరోజు మనం విన్నటువంటి సువిశేష వాక్యములో అప్పు ఉన్నవాడు యజమానుని దగ్గరకు వెళ్ళి క్షమాపణ వేడుకున్నాడు. కొంతకాలము సహించమని ఆ యజమానిని అడిగాడు. ఆయన అడిగిన విధానాన్ని బట్టి ఆయనలో ఉన్న నిజాయితీ రుజువర్తన హృదయాన్ని చూసి యజమానుడు సమయమునివ్వడం మాత్రమే కాదు, సంపూర్ణముగా అప్పును కూడా క్షమించేశాడు. మరి అలాంటి క్షమించబడినటువంటి వ్యక్తి తిరిగి వెళ్ళి తనకు అప్పుగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని, గొంతు పట్టుకొని, నాకు రావలసిందంతా చెల్లిస్తావా చస్తావా అని గట్టిగా కేకలు వేస్తూ ఆ బిడ్డ మీద తిరగబడ్డాడు. ఆ వ్యక్తి అతి వినయంగా అడిగాడు, అయ్యా నేను ఇస్తా, ఇవ్వలేకపోయాను అంతే, తొందరలోనే దాన్ని ఏర్పాటు చేస్తా, నాకు కూడా కొంచెం సమయం ఇవ్వు అని అంటే ఆ వ్యక్తి క్షమించలేదట, సమయం ఇవ్వలేదట, ఏమాత్రం సహనం చూడలేదంట, అసలు క్షమాపణే లేకుండా అతనిని చాలా చాలా నింద వేశాడు. మరి గట్టిగా పట్టుకొని క్షమాపణ ఇవ్వకుండా కొట్టించాడు అని బైబిల్ వాక్యం చెప్తుంది. ఇది విన్నటువంటి మిగతా సేవకులు వెళ్ళి యజమానునికి చెప్పారు, అయ్యా మీరు ఎంత దయగలిగి ఎంత క్షమాపణ కలిగి వారిని మీరు క్షమించారు, అప్పును కూడా కొట్టేశారు. కానీ అదే అతను బయటికి వెళ్ళి ఇంకొక అతని దగ్గరకు వెళ్ళి తనకు ఇవ్వవలసినటువంటి అప్పువానిని గొంతు పట్టుకొని మరీ క్షమాపణ లేకుండా శిక్షించాడయ్యా, కొట్టించాడయ్యా అని. ఆ మాట వినగానే యజమానునికి కోపం వచ్చింది. నేను క్షమించినప్పుడు నువ్వు కూడా క్షమించాలిగా. క్షమాపణ అనేది ఇచ్చి పుచ్చుకునేది. యేసుక్రీస్తు వారు నేర్పించిన ప్రార్థనలో మేము మా పరులను క్షమించినట్లు మీరు మా తప్పులను క్షమించండి స్వామి అని ప్రార్థన చేస్తున్నాం. కండిషన్ ఏమంటే మనము కూడా క్షమించే మనస్సు కలగాలి. ఇది కుటుంబాలకైనా లేక సంఘానికైనా మన జీవన విధానములోనైనా భార్యాభర్తల మధ్య అయినా అన్నదమ్ముల మధ్య అయినా సంఘములోనైనా క్షమాపణ అనే బుద్ధి, క్షమాపణ అనే గుణం మనము పాటించకపోతే బ్రతుకు దుర్భరమైపోతుంది.
నీవు వేరే వారి బ్రతుకును దుర్భరం చేయటం మాత్రమే కాదు, నిన్ను నీవు కూడా కాల్ చేసుకుంటున్నావు. నీలో కూడా అనేక రోగాలు రావడానికి మొదటి కారణం క్షమించలేకపోవడం, కక్షలు పెట్టుకోవడం, అసూయలు పెట్టుకోవడం, ద్వేషాలు పెట్టుకోవడం, మన్నించలేకపోవడం. ఇవి ప్రధానమైన కారణాలుగా ఉన్నాయని సైకాలజిస్ట్, మానసిక శాస్త్రవేత్తలు కూడా చెబుతూ ఉన్నారు. కనుక క్షమించటం అనేది పరులకు మాత్రమే కాదు, మనకి చాలా మంచిది. ఒకరోజు డావెన్సీ డావెన్సీ విన్సీ అనేటువంటి ఆయన, లియోనార్డ్ డావెన్సీ అనే ఆయన గొప్ప ఆర్టిస్ట్. ఈ గొప్ప ఆర్టిస్ట్ చాలా చాలా మంచి బొమ్మలు గీశాడు, ఎన్నో ఆకర్షణీయమైనటువంటి చిత్రాలు గీశాడు. దానిలో యేసుక్రీస్తు ప్రభువుల వారు పన్నెండు మంది అపోస్తులతో కలిసి భోజనము చేసినటువంటి కడరాత్రి భోజనాన్ని చాలా అందంగా, ఆకర్షణీయంగా, హత్తుకునే విధంగా, నేటికి అందరూ దానిని చూసి ఆశ్చర్యపడే విధంగా అంత గొప్పగా గీశాడు. ఆ గీసే కాలంలో జరిగిన ఒక సంఘటన, ఆ రోజు ఆయన తన యొక్క క్యాన్వాస్ అంటారు, బ్రష్లు అయితేనేమి, ఆ రంగులైతేనేమి, ఆ ప్యాడ్ అయితేనేమి, అన్నిటిని కూడా పెట్టుకొని రెడీగా బొమ్మ వేద్దామని వెళ్ళాడు. ఆ రోజు యేసుక్రీస్తు వారి యొక్క ముఖాన్ని గెయ్యాలని ప్రారంభించాడు. ప్రారంభించాడు కానీ ఈ బొమ్మ వేయడానికి కుదరటంలా, బ్రష్ ముందుకు కదలడంలా, ఏదో డిస్టర్బెన్స్ ఉంది, కలచివేస్తోంది, అస్సలు ఏకాగ్రత కుదరడంలా. బ్రష్ ప్రక్కన పెట్టేసి, క్యాన్వాస్నంతా ప్రక్కన పెట్టేసి, నేను ఈరోజు ఈ యేసుక్రీస్తు వారి యొక్క ముఖ చిత్రాన్ని గీయలేకపోవడానికి కారణం నేను ఈ బొమ్మను గీయడానికి వచ్చేటప్పుడు జరిగినటువంటి గొడవ, జరిగినటువంటి అల్లరి. నా మీద ఎవడో ఒక మాట అంటే నేను తిరగబడి అరిసి గట్టిగా అతని మీద చాలా గొప్పగా అరిచి నేను వచ్చేసాను. ఆ వ్యక్తిని తిరస్కరించాను, అవమానించాను. అతనిదే తప్పు అయినా నేను అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది, అలా అనకుండా ఉంటే బాగుండేదని మనసులో చాలా ఆవేదన పడుతూ ఉన్నాడు. చివరికి ఆయన వచ్చి ఆ మాట వినగానే, ఆ మాట గుర్తురాగానే అన్నీ వదిలిపెట్టేసి తగ్గించుకొనడం వల్ల ఆశీర్వాదమే ఉన్నది, కానీ నేను ఇలా బిగించుకొని ఉండుట వల్ల నా పనే నష్టం వస్తుంది అని బయటికి వెళ్ళి ఎవరైతే గొడవ చేశారో, ఎవరితోనైతే గొడవ పడ్డాడో, ఎవరి మీద అయితే అరిశాడో ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి క్షమాపణ వేడుకున్నాడంట. కౌగలించుకొని ఆ వ్యక్తిని క్షమాపణ అడిగి తిరిగి వచ్చి బ్రష్ పట్టుకొని అందంగా దీన్ని గీయగలిగాడు. దేవుని యందు ప్రియులారా, ఇందాక ఎందుకు గీయలేకపోయాడంటే మనసులో ఆందోళన ఉంది, మనసులో బరువు ఉన్నది, మనసులో భారం ఉన్నది. ప్రొద్దుగూకులు ఆ శత్రువే జ్ఞాపకం వస్తున్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. బలిపీఠము సన్నిధికి మీరు కానుకను తీసుకొని వచ్చి దేవునికి సమర్పణ చేసే ముందు ఎవరితోనైనా నేను సఖ్యతగా లేను, ఎవరో నా స్నేహితుడు లేకపోతే తెలిసిన వాడు నా పట్ల కోపంగా ఉన్నాడు అని తెలిస్తే నీవు బలి కానుకను ఇవ్వొద్దు, సమర్పణ చెయ్యొద్దు, అది దేవునికి అంగీకారం కాదు. వెనకకు వెళ్ళి నీవు సఖ్యతపడి ఆ స్నేహితుని దగ్గర లేక ఆ శత్రువు అనుకుంటావో వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆ వ్యక్తితో తిరిగి సమాధానపడి సఖ్యతపడి ఆ హృదయముతో వచ్చి కానుక సమర్పిస్తే దేవునికి ఇష్టమైంది కరుణ, క్షమాపణ. ఆ రెండింటినీ అక్కడ దేవుడు అంగీకరించి ఆ వ్యక్తికి అపారమైన ఆశీస్సులు ప్రసాదిస్తాడని దేవుని వాక్యము చాలా స్పష్టంగా చెబుతుంది. ఒక వ్యక్తి అన్నాడు, మనము బ్రిడ్జి మీద నడుస్తున్నాం. ఆ బ్రిడ్జి మీద నడిచేవాడు ఒకవేళ ఆ బ్రిడ్జిని కూలదోసుకుంటే ఏమైపోతుంది బ్రతుకు? తనకు తాను ముందుకు వెళ్ళలేడు, తన ప్రయాణము కుంటుపడుతుంది, తన యాత్రంతా కూడా ఆగిపోతుంది. అలాగే మనము కూడా దేవుని ప్రేమ, క్షమాపణ అనే బ్రిడ్జి మీద నడుస్తూ ఉన్నాం. ఆయన అనుదినము మనల్ని క్షమిస్తూ ఉన్నాడు, అనుక్షణము మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అనుదినము దేవుడు మన పాపములను క్షమిస్తూ ఉన్నాడు. పశ్చాత్తాపపడినప్పుడు, క్షమాపణ అడిగినప్పుడు దేవుడు మనల్ని శిక్షించగా మనం చేసిన పాపాన్ని మరిచిపోయి మరి ఆయన దీవెన ఇస్తున్నాడు. మరి మనము కూడా ఆ క్షమాపణ పొందుకోవాలంటే ఆ బ్రిడ్జి మీద నడిచే వాళ్ళం మనము కూడా క్షమిస్తూ ఆ బ్రిడ్జిని భద్రం చేసుకోవాలి. ఇంకొక మాటలో చెప్పాలంటే మనము కూర్చున్న కొమ్మను నరుక్కోకూడదు.
మనం ఎక్కి కూర్చున్నటువంటి కొమ్మనే నరికేస్తే నువ్వు మొత్తం పడిపోతావు, జీవితమంతా నాశనం అయిపోతుంది. నీవు క్షమాపణ పొందుతూ, దేవుని దగ్గర నుంచి దయను పొందుతూ, దేవుని అపారమైన కారుణ్యాన్ని పొందుతూ, నువ్వు క్షమించకుండా, నీవు ప్రేమించకుండా, నీవు ఆ మధ్యలో వారధి కట్టకుండా, నిచ్చెన ఏర్పాటు చేయకుండా ఉంటే నీవు కూడా క్షమించబడవు అని దేవుడు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరులారా, ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆది కాండములో ముప్పై మూడవ అధ్యాయములో పదో వచనం అద్భుతమైన మాట మనకు చెబుతుంది. అన్నాదమ్ములు గొడవ పడ్డారు. ఎవరు అన్నాదమ్ములు అంటే ఏశావు, ఆ తర్వాత యాకోబు. యాకోబు అన్నయ్యని మోసం చేశాడు, నాన్నను మోసం చేశాడు. ఆ విధంగా పారిపోయాడు. పారిపోయినటువంటి వ్యక్తి భయం భయంగా ఉన్నాడు. లోలోన గుబులున్నది. నా అన్నకి, మా నాన్నకి, నా కుటుంబానికి ద్రోహం చేశాను, వ్యతిరేకంగా ప్రవర్తించాను, ఏ సుఖము పొందుతున్నాను అని లోలోన గిల్టీ ఫీలింగ్ అంటారు, లోలోన బాధపడుతూ ఉన్నాడు. ఒకానొక రోజు ఏశావు అటువైపు నుంచి వస్తున్నాడు. ఏశావు అంటే యాకోబు గారి యొక్క అన్న. అటు వస్తూ నాలుగు వందల మంది సేవకులను వెంటేసుకొని ఆయన వేరే పని మీద వస్తున్నాడు. యాకోబు అన్నయ్యని చూడగానే, ఎజావును చూడగానే భయమేసిపోయింది. నేను వాడిని మోసం చేశాను, వాడి యొక్క జ్యేష్ఠత్వ పుత్ర అధికారాన్ని దొంగలించాను, మా నాన్న కూడా మోసం చేశాను, ఇప్పుడు నేను తప్పించుకోవడానికి అవకాశం లేదు, నన్ను చంపేస్తాడు అనే భయంతో ఆయన ఏం చేయాలని తెలియక తన భార్యలు ఇద్దరుండారు, లేయా, రెహోబు, వాళ్ళిద్దరూ రాహేలు, వాళ్ళిద్దరినీ పట్టుకొని ముందు పెట్టి పుట్టినటువంటి బిడ్డలను కూడా ముందుగా ఉంచి క్షమాపణ కోరే నిమిత్తం వెళ్ళాడు. చాలా కానుకలు తీసుకెళ్ళి వెళ్ళాడు. ఆ కానుకలు తీసుకుని వెళ్ళి అన్నా అని పిలవకుండా మీరు అని పిలుస్తా, నేను మిమ్ములను హాని చేశాను, నష్టపరిచాను, నీవు నన్ను క్షమించినట్లుగా ఇదిగో ఈ నేను తెచ్చినటువంటి కానుకలన్నీ నువ్వు తీసుకోవాలి అంటే ఏశావు అన్నాడు, వాణ్ణి ప్రేమతో కౌగలించుకొని, ఒరే తమ్ముడు, అయిపోయింది ఏదో అయిపోయింది, నేను దాన్ని మనసులో పెట్టుకొని నిన్ను ద్వేషించి నేను కూడా అనారోగ్యం పాలై నా మనస్సు కూడా పాడు చేసుకోవాలనుకోవటం లేదురా, అయిపోయింది ఏదో అయిపోయింది, నువ్వు పశ్చాత్తాపడుతున్నావు, నా వద్దకు వచ్చావు అని చెప్పి కౌగలించుకొని ఆయనను ముద్దాడి, ఇదిగో నీవిచ్చే ఈ కానుక నేను స్వీకరిస్తున్నాను అన్నాడు. అప్పుడు యాకోబు ఆ మాట అంటాడు, అన్నా నీ ముఖం చూస్తే దేవుని ముఖం చూసినట్లే ఉందన్నా, నిన్ను కలిస్తే నిజంగా దేవుని కలిసినంత సంతోషంగా ఉంది అన్నా. ఎందుకని ఆ అనుభవం కలిగింది, ఎందుకు ఆ సంతోషం కలిగిందంటే అన్నాదమ్ముల మధ్య గొడవలు పరిష్కారం, క్షమాపణ, గృహాలలో క్షమాపణ, సంఘములో క్షమాపణ, మన జీవితాలలో క్షమాపణ అనే గుణం దేవుని గుణం. యేసుక్రీస్తు శిలువ మీద ఉండి ప్రార్థన చేసిన మొదటి ప్రార్థన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించు అని ప్రార్థించాడు. ఆయన మొట్టమొదటిగా లోకానికి ఇచ్చినటువంటి గొప్ప దీవెన, నేర్పించినటువంటి గొప్ప గుణము, నీవు హింసించబడ్డా, నీకు ఆపద కలిగినా, నిన్ను ఎవరైతే హింసించారో, ఎవరైతే విమర్శించారో, ఎవరైతే నిన్ను తోలనాడారో వారి కొరకు నువ్వు ప్రార్థించాలి, వారిని ప్రేమించాలి, వారిని క్షమించాలి, వారు బాగుండాలని నువ్వు ప్రార్థించాలి. ఇది యేసుక్రీస్తు వారు నేర్పించారు. అదే ఆయన సిలువలో చేసినటువంటి పని. ఆయన ముందు అల్లరల్లరుగా ఉన్నటువంటి వారిని తండ్రి వీరిని క్షమించు అని ప్రార్థించాడు. కనుక యేసుక్రీస్తునందు మిక్కిలి ప్రియులైన దేవుని బిడ్డలారా, మనం గుర్తుపెట్టుకుందాం, ఈ నలభై రోజుల్లో ప్రధానముగా దేవుడు నేర్పించే గుణం, దేవుడు మనల్ని అలవరుచుకోమనే గుణం క్షమించడం. క్షమించడం, క్షమ దేవుని గుణం. క్షమించువాడు దేవుని స్వభావము కలిగిన వాడు. ఆయన క్షమించాడు. క్షమించినటువంటి ఎజావును చూసి యాకోబుకి కలిగిన అనుభూతి ఏంటి? నేను దేవుని ముఖాన్ని చూసినట్టుందన్నా అన్నాడు, దేవుని కలుసుకున్నట్లే ఉందన్నా అన్నాడు. ఈ ఆనందం, ఈ సంతోషం క్షమించిన వారికి వస్తుంది, క్షమాపణ పొందిన వారికి వస్తుంది. కనుక ఈరోజు ఆ గుణాన్ని మనకివ్వాలని, ఆ బుద్ధి దేవుడు మనకు ప్రసాదించాలని. క్షమించే మనసు, విశాలమైన మనసు, క్షమించే గుణం, దేవుని యొక్క గుణం ప్రభు మనకు నేర్పించమని. ఎవరైనా ఒకవేళ ఎవరితోనైనా మనం మాట్లాడకుండా ఉంటుంటే, ఎవరి మీదైనా ద్వేషం పెట్టుకొని ఉండుంటే, ఎవరి ముఖమైనా చూడలేని దుస్థితి మన జీవితంలో ఉంటే, ఒక్క క్షణం కళ్ళు మూసుకొని వారి కోసం ప్రార్థన చేద్దాం. అవకాశం ఉంటే, అవకాశం కలిగితే నీ ఫోను, పెద్దవాళ్ళైతే ఫోన్ అన్నా చేసి, పలకరన్నా చేసి, లేకపోతే షేక్ హ్యాండ్ అన్నా ఇచ్చి, నేను నిన్ను క్షమిస్తున్నాను అని అవసరం లేదు, నీవు నన్ను క్షమించు అని అవసరం లేదు, ఆ పలకరింపు చాలు, ఆ షేక్ హ్యాండ్ చాలు, అలా చిన్న చిరునవ్వు చాలు. నువ్వు క్షమించినట్లు, అతనికి క్షమాపణ ఇచ్చినట్లు, లేకపోతే నువ్వే క్షమాపణ అడిగినట్లు ఆ సైన్, ఆ గుర్తు అనేది నీ మనసులో అనుగ్రహించగలిగితే నీ జీవితము స్వచ్ఛమైనది, దేవుని పోలి ఆయన స్వారూప్యములోనికి ఎదిగిన వారిమవుతాం. దేవుడు ఈ గొప్ప గుణమును నేర్పించి దాన్ని పాటించే శక్తి సామర్థ్యములను ఆ పవిత్రాత్మ దేవుని అభిషేకము ద్వారా మనందరికీ ప్రసాదింతురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.